ఆగస్టులో పుట్టిన వారికి ఆత్మవిశ్వాసం ఎక్కువ, చదువులో ఉన్నతంగా ఉంటారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం పుట్టిన నెల, సమయం, తేదీ, నక్షత్రం ఆధారంగా వ్యక్తి జాతకాన్ని అంచనా వేస్తారు. అలా ఆగస్ట్ నెలలో పుట్టిన వారి జాతకం ఎలా ఉంటుంది, వారి వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. మీరు కూడా ఆగస్టులో జన్మించినట్లయితే మీ రాశిచక్రం సింహం లేదా కన్యగా ఉంటుంది. మీరు పుట్టిన నెల కూడా మీ గురించి చాలా చెబుతుంది. సింహం, కన్యా రాశిలో చూసినట్లుగా ఆగస్టులో జన్మించిన వారికి ఎంత సామర్థ్యం ఉందో తెలుస్తుంది. మీ సామర్థ్యాలపై ఎల్లప్పుడూ నమ్మకంగా ఉండండి. ఈ వ్యక్తులు చాలా నమ్మదగినవారు. మీకు సంబంధించిన ఏదైనా రహస్యం వారికి చెబితే అది మూడో కంటికి కూడా తెలియదు. ఇతరుల పట్ల చాలా నమ్మకంగా ఉంటారు. వారు ఏదైనా పనిని ప్రారంభించినప్పుడు దానిని సాధ్యమైనంత తెలివిగా పూర్తి చేసే అవకాశం ఉంది. అందువల్ల మీరు వారి పనికి సంబంధించి ఎటువంటి ఫిర్యాదు చేయలేరు. కోపం ఎక్కువ, మనసు మంచిది. మిగతా వారి కంటే ఆగస్టు నెలలో పుట్టిన వారికి ప్రత్యేక లక్షణాలు ఉంటాయని అంటారు. ఈ నెలలో పుట్టిన వాళ్ళు చాలా ధైర్యంగా ఉంటారు. ఎటువంటి రిస్కు తీసుకోవడానికి అయినా వెనుకాడరు. అయితే కోపం వస్తే మాత్రం తమని తాము కంట్రోల్ చేసుకోలేకపోవడం వల్ల అనేక ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఇక ఈ నెలలో పుట్టిన వారికి చదువుపై ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ఈ నెలలో పుట్టిన వారి జ్ఞాపక శక్తి ఉన్నత స్థాయిలో ఉంటుంది. అన్నింటిలోనూ ఆల్ రౌండర్గా గుర్తింపు తెచ్చుకుంటారు. ప్రత్యేక నైపుణ్యం వీరి సొంతం. ఇతరులకు సహాయం చేయడానికి ముందుంటారు. వారి బాధను చూసి అసలు తట్టుకోలేరు. వీరి దయాగుణం చూసి అందరూ వీరిని ఉపయోగించుకుంటారు. కానీ వీరికి ఏదైనా అవసరం వస్తే మాత్రం సహాయం చేసేందుకు ముందుకురారు. ఆగస్ట్ నెలలో జన్మించిన వారికి ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. మంచి మనసు ఉంటుంది. ఆధ్యాత్మికత కూడా ఎక్కువే. అందరి దృష్టిని ఆకర్షిస్తారు. జీవితంలో ఉన్నతంగా ఉండాలని కలలు కంటారు. వృత్తి జీవితంలో విజయం. ఆగస్టులో జన్మించిన వ్యక్తుల అహం ఎల్లప్పుడూ ఎక్కువగా ఉంటుంది. నాయకత్వం వారి ప్రత్యేక గుణం. వారి ఆత్మవిశ్వాసం వల్ల వృత్తి జీవితంలో కూడా పురోగతిని పొందుతారు. ఎవరినీ సులభంగా నమ్మవద్దు. ఆగస్టులో జన్మించిన వ్యక్తులు అయస్కాంతం వంటివారు. వారు ఎల్లప్పుడూ మంచి వ్యక్తులతో ఉంటారు. ఆగస్టులో జన్మించిన వ్యక్తులు మీకు ద్రోహం చేయరని మీరు గుర్తుంచుకోవాలి. ఆగస్టులో జన్మించిన వ్యక్తి తన భావాలను ఎవరితోనైనా సులభంగా పంచుకోలేరు. వారు తమ భావాలను ఎవరితోనూ సులభంగా వ్యక్తం చేయరు. వారు వారిని బాగా విశ్వసించినప్పుడే తమ భావాలను వ్యక్తం చేస్తారు. కానీ ఎవరినైనా నమ్మడం వారికి చాలా కష్టం. ఈ నెలలో జన్మించిన వాళ్ళు తమ సమస్యలను ఇతరులతో పంచుకోరు. వారి సమస్య గురించి స్వయంగా ఆందోళన చెందుతారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.